ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. విశేషంగా ఈ 2026వ సంవత్సరంలో ద్వాదశ రాశుల ఫలితాలను చూస్తున్నాము. అంటే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మన ఇండివిజువల్ జాతకమే చాలా ఇంపార్టెంట్ అనేసి. అందుకని 2026లో కూడా చాలామందికి కూడా క్యూరియాసిటీ, మా రాశి ఎలా ఉండబోతోంది కొత్త సంవత్సరంలోని తెలుసుకోవడానికి అందరూ ఇష్టపడుతూ ఉంటారు. అందులో కుంభరాశి వారికి ఎలా ఉంది? కుంభరాశి వారికి అయితే చాలా అద్భుతంగా ఉందని చెప్పచ్చు. అదేవిధంగా ఎందుకంటే ధనస్థానంలోని శనిగ్రహం ఉండడం వల్ల చాలా అనుకూలంగా ఉంది. అదేవిధంగా ఐదవ ఇంట్లో గురువు ఉండడం వల్ల చాలా అద్భుతమైన ఇది అనుకూలం ఉంది. అదేవిధంగా దినదిన ఆయుష్ నూరేళ్ల గండం అన్నట్టు అదేవిధంగా వీళ్లకు అంతే కష్టంగా ఉండి అంతే బ్రహ్మాండంగా ఉండేదానికి కూడా చాలా అవకాశం ఉంది. కేతువు కూడా ఏడవ ఇంట్లో ఉండడం వల్ల కొద్దిగా ఫ్యామిలీలో, కుంభరాశి వాళ్ళ ఫ్యామిలీలో కొద్దిగా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కొద్దిగా చీకాకులు ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా జన్మరాశిలో రాహు ఉండడం వల్ల కూడా అన్నీ కూడా నిదానంగా ఏదో ఒక టెన్షన్, మూడ్ స్వింగ్ అంటాం కదా, అలా ఎక్కువ ఉండబోతుంది అన్నమాట. అదేవిధంగా మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే ఈ కుంభరాశి వాళ్లకు ఫైనాన్షియలీ చాలా బాగుంటుంది. అదేవిధంగా ఉద్యోగం కూడా వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా బాగుంటుంది వీళ్ళకు. అదేవిధంగా అర్నింగ్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా బాగుంటుంది. ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంలో ఎక్కువగా కేర్ఫుల్గా ఉంటూ అన్నీ కూడా సరైన సమయానికి మంచి ఫుడ్డు, మంచి అలవాట్లు చేసుకోవడం వల్ల ఆయుష్ వృద్ధి అంతా కూడా బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వాళ్లకు, ఈ కుంభరాశి వాళ్లకు నేను చెప్పడం ఏంటంటే ఎక్కువగా అమ్మవారి దేవస్థానాలకు వెళ్ళడం, ఎందుకంటే ఆ యొక్క ప్రెషర్ ఉండి తగ్గే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏదైనా అమ్మవారి గుడి, ఏదైనా మంచి శక్తి గుడులు ఉంటుంది కదా, ప్రత్యంగిర, దుర్గాదేవి ఇలాంటి దేవస్థానాలకు వెళ్ళి ఒక అర్ధ గంట నుండి ఒక గంట వరకు ఆ దేవస్థానంలో కూర్చుని ధ్యానం చేసి రావడం వల్ల కూడా ఆ యొక్క ఇబ్బంది నుండి బయటపడతారు. అదేవిధంగా ఇంకా ఆరోగ్యంలో ఇంకా మంచి ఫలితాల కోసం మీరు ఏం చేయాలంటే ఈ యొక్క ముఖ్యంగా ధన్వంతరి హోమం, ధన్వంతరి ధ్యానం, మృత్యుంజయ జపం, తర్వాత అదేవిధంగా శివుని ఆరాధన చేస్తూ ఉంటే మృత్యుంజయ జపము ఇట్లాంటి చేస్తూ వస్తే ఇంకంత బ్రహ్మాండంగా ఉంటుందని తెలియజేస్తూ, అదేవిధంగా వైవాహిక జీవితంలో చాలా బాగుండాలంటే గణపతిని కూడా ఆరాధన చేయడం చాలా ముఖ్యమని తెలియజేస్తూ, సర్వేజన సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.